ఎందుకంటే సమస్య మనది, మన మిత్రుడు మన కోసం అమర నిరాహార దీక్ష చేస్తానని చెప్పేసి బయటికి రావడం జరిగింది. కాబట్టి నిరుద్యోగ సమస్య అనేది అందరికున్న సమస్య కాబట్టి మనం కూడా మిత్రులకు సంపూర్ణ మద్దతు తెలియజేద్దాం. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి చదివేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఈ library లో, నాకు కూడా తెలుసు. నేను ఇప్పటికే 5-6 సార్లు వచ్చిపోయినా చాలా మంది కూడా పాపం తిట్టుకుంటూ వచ్చి ఎన్నిసార్లు వస్తారా నా ఈ library కి వచ్చి చెప్తారా అని చెప్పేసి కూడా నేను ఏమనుకోకరు, ఒక 5 నిమిషాలు మాట్లాడతా. ఎందుకంటే అభ్యర్థులారా, మనం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చిందే మన నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది, మన ఉద్యోగాలు మనకు వస్తాయని చెప్పేసి మనం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం తీసుకొస్తే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నిరుద్యోగులను పట్టించుకునే ప్రసక్తే లేదు. మొన్న మనం అంత ఘనంగా సుమారు 10,000 మందితో అక్కడ మనం ధర్నా చౌక్ దగ్గర మహాధర్నా చేస్తే ఒక చిన్న పేపర్లో చిన్న క్లిప్ కూడా రాలేదు. గమనించారా మీరు? సుమారు 10,000 మందితో చేసాం మనం అక్కడ ధర్నా, చిన్న క్లిప్ కూడా బయటికి రాలేదు. సరే, ధర్నా అయిపోయిన తర్వాత వెంబడే శ్రీధర్ బాబు గారు ఏం మాట్లాడతారు, పోస్టులు పెంచేదైతే లేదు, ఆ group 1లో 1 is 100 కూడా కుదరదు అని చెప్పేసి ఆయన మన శ్రీధర్ బాబు కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన మళ్ళీ భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో మాట్లాడుతూ 1 is 100 ఖచ్చితంగా సాధ్యమవుతుందని చెప్పేసి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడడం జరిగింది. మరి జీవన్ రెడ్డి గారికి ఉన్న తెలివి భట్టి విక్రమార్క గారికి లేదా, భట్టి విక్రమార్క గారికి ఉన్న తెలివి జీవన్ రెడ్డికి లేదా, నాకైతే అర్థం కావట్లేదు. ఇలా ఎటువంటి మార్పు లేదు. ఖచ్చితంగా group 2, 3 పోస్టులు మళ్ళీ పెంచాలి. అవసరమైతే మనోడి దీక్ష అయిపోయిన తర్వాత 25-30 మధ్యలో ఖచ్చితంగా గాంధీ భవన్ కానీ మళ్ళీ ఒకసారి tspsc కానీ 1,00,000 మందితో ముట్టడిద్దాం. ఇలా ఎటువంటి మార్పు లేదు. మనం ఆఫ్లైన్ కూడా చేస్తున్నాం ఖచ్చితంగా. కాబట్టి ఎక్కడ ఉద్యమం మొదలైన usmania university నుంచి మొదలైంది కాబట్టి ఉస్మానియా విద్యార్థులారా జర ఇప్పటికైనా మేల్కోండి. చాలా మంది నిద్రపోతారని చెప్పి నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇంతకుముందున్న పోరాట పటిమైతే ఇప్పుడు ఓయూలో కనిపించట్లా. మరి మీకు ఎక్కడ తేడా వచ్చిందా, మీకు ఎక్కడ సమస్య వచ్చిందో నాకే తెలియదు. ఎందుకంటే నేనైతే ఓయూలో ఉండను కాబట్టి అందరూ అర్థం చేసుకోండి. సమస్య మనది కాబట్టి మన అందరం ఏకమవుతాం. మన కులం నిరుద్యోగ కులం, మన మతం నిరుద్యోగ మతం, మనకి ఏ పార్టీలతో ఎటువంటి సంబంధం లేదు కాబట్టి మన సమస్యల మీద మనం పోరాడదాం. మళ్ళీ ఖచ్చితంగా 25-30 మధ్యలో tspsc ముట్టడా, గాంధీ భవన్ ముట్టడా, సెక్రటేరియట్ ముట్టడా, అవసరమైతే రేవంత్ రెడ్డి ముట్టడా, ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం ఖచ్చితంగా. కాబట్టి అందరూ బయటకు వచ్చే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. group 2, 3 పోస్టులు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పెంచుదామని చెప్పింది కాబట్టి మనం ఆ రోజు ప్రతి కార్యకర్తలాగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా ప్రతి ఊరు ఊరు తిరిగి ప్రచారం చేసి మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. కానీ సుమారు మీ 20 రోజుల నుంచి ప్రతి ఎమ్మెల్యే దగ్గర తిరుగుతున్నాం, ప్రతి మంత్రి దగ్గర తిరుగుతున్నాం, ఎవరి దగ్గర తిరిగినా ఎటువంటి స్పష్టత ఉండదు. చేద్దాం, చూద్దాం, మాకు తెలుసు అనే మాటలు తప్ప ఇక వేరే ఎటువంటి ముచ్చట ఉండదు. ఫస్ట్ వాళ్ళకి తెలిసినట్టు కూడా ఏమనిపించలేదు. కాబట్టి అభ్యర్థులు ఆలోచన చేయండి. ఒక్క మార్కుతో 2 మార్కులతో ఉద్యోగం పోతే ఆ బాధ ఎట్లుంటుందో ఇక్కడ ఉన్న చాలా మంది కూడా తెలిసే ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ group 2, 3 notification అనేది ఇప్పుడు వచ్చే notification కాదు, సుమారు 10 సంవత్సరాలు పడుతుంది. ఏదో జాబ్ క్యాలెండర్ ఇస్తాం, కలిసిన మంత్రులు కొంతమంది ఏమంటారంటే జాబ్ క్యాలెండర్ ఇస్తాం, మీరు ఇప్పుడు ఉన్న పోస్టులు చదువుకోండి, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, అప్పుడు చదువుకోండి అని చెప్పేసి అంటున్నారు. మళ్ళీ ఇప్పుడే వీళ్ళు ఏదో కొత్త జిల్లాలు చేస్తామని చెప్పి ఏదో కిరికిరి పెడుతున్నారు. మళ్ళీ ఈ కొత్త జిల్లాలు కావాలంటే అక్కడ మనకి మన రాష్ట్రపతి ఆర్డర్స్ ఇవన్నీ రావాలంటే సుమారు సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది. నీ కొత్త జిల్లాలు వచ్చిన తర్వాతనే నేను మేనిఫెస్టో అని చెప్పేసి మళ్ళీ ఇట్లా కిరికిరి పెడతారు. కాబట్టి ఎటుబడి మనకి ఉద్యోగ మేనిఫెస్టో రావాలన్నా 2 సంవత్సరాలు పడుతుంది, జాబ్ క్యాలెండర్ రావాలంటే ఖచ్చితంగా 2 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి అభ్యర్థులారా ఆలోచన చేయండి, మనం ఇప్పుడే group 2, 3 పోస్టులు పెంచుకోగలిగితే ఖచ్చితంగా మనకు ఉద్యోగం వస్తుంది. Thank you. Right.